వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రేమ్ ఈ రామచంద్రయ్య సార్ ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి గుళ్ళో బయట అంతా వెతుకుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న సీసీ కెమెరాని చూస్తే, అవును ఈ సీసీ కెమెరాలని చూస్తే రామచంద్రయ్య సార్ ఎక్కడికి వెళ్ళాడో తెలుస్తుంది అని చెప్పి గుళ్ళోపల ఉన్న ఫుటేజ్ని చూడటానికి ప్రేమ్ చామంతి ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ మేము సీసీ కెమెరా చెక్ చేయాలి, ఒక అతను తప్పిపోయాడు వెతకాలి అని చెప్పి ఆ సీసీ కెమెరా ఫుటేజ్ని అంతా చూస్తూ ఉంటారు. ఇక ఇక్కడ నుంచి ఒక క్యాబ్ మాత్రం బయటకు వెళ్ళింది, అందులో ఎవరున్నారో కనిపించట్లేదు సార్ అని చెప్పి అక్కడ ఉన్న వ్యక్తి ప్రేమ్తో చెప్తూ ఉంటాడు. ఇక చామంతి అయితే అది విని, ప్రేమ్ బాబు ఈ ఒక్క విషయం, ఈ క్యాబ్ నంబర్ ఎవరి పేరు మీద బుక్ అయిందో కనుక్కుంటే అతని నాన్నని ఎవరు తీసుకెళ్లారో తెలుస్తుంది అని చెప్పి చామంతి చెప్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ అయితే కరెక్ట్గా చెప్పావు చామ్, ఇప్పుడే కనుక్కుంటా అని చెప్పి పోలీస్ స్టేషన్కి కాల్ చేసి ఆ నంబర్ ఎవరు బుక్ అయిందో అని చెప్పి కనుక్కుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్ ఒక వ్యక్తి, ప్రేమ్ సార్ ఈ క్యాబ్ అయితే జగదీష్ అనే పేరు మీద బుక్ అయింది అని చెప్పి చెప్పడంతో చామంతి ప్రేమ్ ఇద్దరు ఒక్కసారిగా షాకే. అవును ఇప్పుడే వస్తున్నా మామయ్య, నీ సంగతి చూస్తా అని చెప్పి ప్రేమ్ చాలా కోపంగా వెళ్తూ ఉంటాడు. ఇక చామంతి కూడా ప్రేమ్ వెంట వెళ్తూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళగానే జగదీష్ని చూసి, ఏంటి మామయ్య నువ్వు ఇలాంటి వాడివి అనుకోలేదు, ఇలా చేస్తావని అనుకోలేదు అని చెప్పి ప్రేమ్ చాలా కోపంగా అడుగుతూ ఉంటాడు. ఇక చామంతి కూడా బాధపడుతూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక జగదీష్ అయితే, ఏంటి ప్రేమ్ అలా అంటున్నావు, నేనేం చేశాను అని చెప్పి జగదీష్ అంటూ ఉంటే, ఇక ప్రేమ్ రామచంద్ర సార్ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక రమాదేవి కూడా, ఏంటి ప్రేమ్ ఏం మాట్లాడుతున్నావు, అతని గురించి మాకెలా తెలుస్తుంది అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, ఇక ప్రేమ్ చాలా కోపంగా జగదీష్ మామయ్యే ఆ రామచంద్రయ్య సార్ని కిడ్నాప్ చేశాడు అని చెప్పి ప్రేమ్ చెప్తూ ఉంటాడు.